దోమలతో ప్రబలే చికెన్ గున్యా వ్యాధి ప్రపంచాన్ని వణికిస్తోంది. ఈ జ్వరం వస్తే తీవ్ర జ్వరం, ఒళ్ళు నొప్పులతో అవస్థ పడుతూ ఉంటారు. అయితే ఈ వ్యాధి నివారణకు మన హైదరాబాద్లోనే మందు తయారు కానుంది. ఇందుకోసం బయోలాజికల్ ఈ ఫార్మా బవేరియన్ నార్డిక్ కంపెనీతో ఒప్పందం చేసుకుంది. ప్రపంచంలోని పేద, మధ్యతరగతి ఆదాయం ఉన్న పలు దేశాలకు ఈ వ్యాక్సిన్ను అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు చేపడుతున్నారు. ఈ మేరకు బయోలాజికల్ ఈ ఫార్మా పత్రికా ప్రకటనలో పేర్కొంది. వ్యూహాత్మక ఒప్పందం కుదిరినట్టు తెలిపారు. ఈ డీల్లో భాగంగా మొదట టెక్నాలజీ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అనంతరం వ్యాక్సిన్ ప్రొడక్షన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ను దిగువ, మధ్య ఆదాయ దేశాలకు అందించాలనే టార్గెట్తో రెండు ఫార్మా కంపెనీలు ఒప్పందం చేసుకున్నాయి. టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత రెగ్యులేటరీ ఆమోదం కోసం కంపెనీ ప్రయత్నించిన తర్వాత కమర్షియల్గా చికెన్ గున్యా వ్యాక్సిన్ను ఉత్పత్తి చేస్తారు. హైదరాబాద్లో ఉన్న జీనోమ్ వ్యాలీలోని ఉత్పత్తి కేంద్రంలోనే ఈ వ్యాక్సిన్ తయారు జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ను ఉత్పత్తి చేసేందుకు బయోలాజికల్ ఈ సంస్థ కొత్తగా మూడు వందల ఉద్యోగాలను కల్పించనున్నట్టు సమాచారం. ఈ సందర్భంగా బయోలాజికల్ ఈ లిమిటెడ్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మహిమ దాట్ల పలు విషయాలు తెలిపారు. బవేరియన్ నార్డిక్ కంపెనీతో డీల్ కుదుర్చుకోవడం ఆనందంగా ఉన్నట్టు చెప్పారు. వ్యాక్సిన్ ఉత్పత్తి విధానం, సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డుతో ఒప్పందం కుదిరినట్లు ఆమె వివరించారు. తమ ప్రయత్నం ద్వారా చికెన్ గున్యా వ్యాధి నియంత్రణలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతో ప్రజల ఆరోగ్య వ్యవస్థ బలపడుతుందన్నారు. చిక్ విఎల్పి పేరుతో ఈ వ్యాక్సిన్ను రూపొందిస్తున్నారు. దీన్నే విఎల్పి రికాంబినాంట్ ప్రోటీన్ వ్యాక్సిన్గా పిలుస్తారు. చికెన్ గున్యా వైరస్ను ఆ ప్రోటీన్ వ్యాక్సిన్ అదుపులోకి తీసుకువస్తుంది.